నా పేరు సరిత అండి.
ఉమ్.
నేను ఇది నేర్చుకుంటానికి కారణం కుటుంబ పరిస్థితుల వల్ల ఈ ఫీల్డ్లోకి వచ్చాను. బాగుంది. నన్ను చూసి ఇన్స్పిరేషన్గా ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చారు. ఇంకా ఎంతోమంది రావాలని నేను కోరుకుంటున్నాను.
ఊరు పేరండి?
ఈ ఊరు పేరు మచిలీపట్నం.
ఓకే.
మచిలీపట్నంలో నేనే ఫస్ట్ ఆ lady lady auto driver.
Okay.
నా తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు ఇప్పుడు. పర్లేదు, బాగుంది, ఫీల్డ్ బాగుంది.
ఉమ్.
లేడీస్ బాగా సపోర్ట్ చేస్తున్నారు, చాలా హ్యాపీ.
ఉమ్. ఉమ్. ఫ్యామిలీ కూడా మీరు సపోర్ట్గా ఉంటున్నారు. ఓకే.
ఫ్యామిలీని అప్గ్రేడ్ చేయాల్సింది మేమే కాబట్టి ఈ ఫీల్డ్ తీసుకున్నాం.
ఓకే, ఏమన్నా ఇబ్బందులు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా ఈ ఫీల్డ్లో?
లేదు లేదు, ఈ ఫీల్డ్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
ఏంటంటే మనం స్టెబిలిటీగా ఉండి ఇది చేసుకుంటామే.
ఆ.
పంచర్ అయినా ఏదైనా మనం వేసుకోగలగాలి.
ఉమ్.
ఎవరన్నా హెల్ప్ చేస్తే కొంచెం నో ప్రాబ్లం. ఇంకా అది
ఓకే. ఓకే. ఈ రోజులో లేడీస్ కూడా ఏమైనా చేయగలరని మీరు కూడా చేస్తున్నారు.
అందరూ అన్నిట్లో ఉన్నారు.
ఆ.
స్పేస్లో కూడా వెళ్ళొచ్చారు సమంత మేడం గారు.
యా. అవును
అలాగే ఇంకా మనం ఇంకా అన్నిట్లో రంగాల్లో ముందుండాలి.
అవును
I hope so.
అవును. ఓకే అండి, మీకు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి మీరు ఎప్పుడు.
Thank you madam, thank you so much.
okay, మీరందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలి మీరు. ఓకే, మిమ్మల్ని చూసి చాలామంది కూడా నేర్చుకోవాలి.
Thank you.
Okay, thank you.
Gents వల్ల మనకి చుట్టుపక్కల వాళ్ళ వల్ల ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. లేడీస్ ఎర్లీ మార్నింగ్ అయినా లేట్ నైట్స్ అయినా ఎలా అయినా సరే ట్రావెల్ చేసేటప్పుడు లేడీస్ డ్రైవర్స్ ఉంటే హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకని ఈ ఫీల్డ్లోకి వచ్చాను మెయిన్గా ప్రాబ్లం అది అంతే.